నా నమస్కారం కథా ప్రయాణానికి స్వాగతం నేను మీ అనసూయ ఈ మంగళవారం నాటి మంచి కథతో మీ ముందుకు వచ్చేశాను కథ ఏంటంటే నిర్ణయం ఈ కథ రచయిత శ్రీ సాయి గౌతమ్ గారు ఈ కథ ఈనాడు ఆదివారం అనుమంధ సంచికలో ప్రచురితమైంది కథలోకి ప్రయాణం చేద్దాం చిన్ని నాన్న ఇంటికి వచ్చేసారే బాగానే ఉన్నారు నువ్వేం కంగారు పడుకు సెలవు చూసుకుని ఒకరోజు మీ ఆయనతో కలిసిరా సుగుణ పిన్ని ఫోన్లో చెప్తున్న మాట వింటూనే నేను గాలిలో తేలిపోయాను నిజంగాన ఏదీ ఒకసారి ఫోన్ ఇవ్వు మాట్లాడతాను ఆతృతగా అడిగాను ఇప్పుడే ట్యాబ్లెట్ వేసుకుని పడుకున్నారు బాగా అలసిపోయారే లేచాక చేయిస్తాలి అని ఫోన్ పెట్టేసింది ఈ లోకంలో నాకంటూ అత్యంత ప్రి ప్రియమైన వ్యక్తి నాన్నే ఆయన తర్వాతే మా వారైనా నా కొడుకైనా వారం క్రితం వద్దన్నా వినకుండా ఎవరూ తెలిసిన ట్రావెల్స్ వారని చెప్పి ఒంటరిగా కేదార్నాథ్ యాత్రకు వెళ్లారు మొదటి రెండు రోజులు ఫోన్లో మాట్లాడి క్షేమమే అని చెప్పారు ఏమైందో తెలీదు ఆ తర్వాత నుండి ఫోనే లేదు కంగారుపడి ఆ ట్రావెల్స్ వాళ్ళని కనుక్కుంటే వాళ్లు వెళ్తున్న బస్సు ఏదో లోయలో పడిపోయిందని ఎవరి జాడ తెలియలేదని చెప్పారు నేను పడిన టెన్షన్ బాధ వందనాతీతం స్వయంగా వెళ్లి నాన్నకేమైందో ఎక్కడ ఉన్నారో తెలుసుకోవాలని ఎంతో ప్రయత్నించాను కానీ అంత దూరం ఒక్కదాన్నే ఎలా ఒక్కదానివే ఎలా వెళ్తావు అని మావారు అత్తగారు ఆపేశారు నేను ఒక్కదాన్ని వెళ్ళలేననుకుంటే ఆయన నాతో రావచ్చుగా వెతుకుతూనే ఉన్నారుగా దొరుకుతారులే వెళ్ళి మటుకు చేసేదేంటి అన్నారు తప్ప కదల్లేదు అప్పటి నుండి నా మనస్సు అక్కడే ఉంది ఆఫీసుకు వెళ్తున్నా పనిచేస్తున్నా ఎవరితో మాట్లాడుతున్నా అదే ఆలోచన నిద్ర కూడా లేదు ఇదిగో మళ్ళీ ఈరోజు పక్కింటి సుగుణపిణి ఫోన్ చేసి నాన్న వచ్చారు అని చెప్పాకే నా మనసుకి సాంతోని దొరికింది అర్జెంటుగా ఈ వార్త మా వారికి అత్తగారికి కూడా చెప్పేశాను ఊహించినంత మార్పేమీ వాళ్ల మొహాల్లో కనపడలేదు ఆయన కనపడన లేకపోయినా మాకు వచ్చే తేడా పెద్దగా ఏం లేదు అని వాళ్ల హావాభావాలు చెప్తున్నాయి ఇవాళ సోమవారం సెలవంటే శనివారం వరకు ఆగాలి ఓనీ లీవ్ తీసుకుందామంటే ఇంకో ఇద్దరు సెలవులో ఉన్నారు దాంతో తప్పనిసరి నా మనసును అప్పటి వరకు ఊరు వెళ్ళడానికి వారాంతం కోసం ఎదురు చూశాను శుక్రవారమే చెప్పాను రేపు ఊరు వెళ్ళి నాన్న చూడాలి అని ఆయన ఏదో ఆలోచిస్తూ సరే అన్నా వెళ్ళే టైంకు మటుకు మా ఫ్రెండ్ అమెరికా నుండి వచ్చాడు నువ్వు వెళ్ళి చూసి వచ్చాయి అన్నారు అసలు మా నాన్న అంటే లెక్కేలే దీనికి పెద్ద అంత పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకుని వస్తే కనీసం చూడటానికి రావడం కూడా కష్టమైపోతుంది అదేమంత దూరం బస్సు ఎక్కి కూర్చుంటే నాలుగు గంటల్లో నాన్న దగ్గర ఉంటాం ఆయనతో వాదించి లేదని నేనే పిల్లాడిని తీసుకుని బయలుదేరి వెళ్లాను దారంతా నాన్న గురించి ఆలోచనలే అమ్మలేకపోయినా ఎంతో చక్కగా ఇంటిని నన్ను చూసుకున్నారు మరో పెళ్లి చేసుకోమని ఎంతమంది చెప్పినా వినకుండా ఒంటరిగా ఉండిపోయారు నన్ను అల్లారు ముద్దుగా పెంచారు చక్కగా చదివించారు ఇంత బాగా చూసుకున్న నాన్న అంటే ప్రేమ ఉండదా మరి నా పెళ్లి కోసం చెప్పులరిగేలాగా తిరిగారు తెలిసిన వాళ్ల సంబంధమని తెచ్చి పెళ్లి చేశారు పెళ్లి ఖర్చులకి ఇల్లు తాకట్టు పెట్టమని అమ్మేయమని అందరూ సలహాలిచ్చారు కాని ఆ ఇంటిని ముట్టుకునేదే లేదని చెప్పేశారు నాన్న అమ్మా నాన్న ఎన్నో రాత్రుళ్ళు తిండికూడా తినకుండా కష్టాలకు ఓడ్చి ఒక్కో ఇటుకా పేర్చి కట్టిన ఇల్లు అది దాన్ని ఎప్పుడూ నాన్న ఇల్లులా చూడలేదు అది తన ఆరోప్రాణం అనే అనుకునేవారు అమ్మ గాదుడు చప్పుడు పట్టీలాలికిడి ఇంకా ఆ ఇంట్లో ఆయనకి వినిపిస్తూనే ఉంటాయి అందుకే పెళ్లికి ఓ పాతస్థలం అమ్మేశారు అది అలాగే ఉంచితే ఫ్యూచర్లో మంచి ధర వస్తుందని తెలిసినా కూడా ఇంటికి వెళ్లేసరికి ఒంటిగంట అయింది గేటు తీస్తూనే పరిగెత్తుకుని వెళ్ళి గబాల్న నాన్నని పట్టుకుని ఏడ్చేశాను నాకు ఫోన్లో చెప్పలేదు కానీ చేతికీ కాలికి దెబ్బలు బాగానే తగిలాయి కట్లు కట్టారు ఊరుకో తల్లి బాగానే ఉన్నాకదా అని సముదాయించారు కానీ ఆయనకి నన్ను చూస్తూ ఏడుపు వచ్చేస్తోంది ఇంకెప్పుడు ఒక్కనే వెళ్ళకం నాన్న నాకు చాలా కంగారుగా ఉంటుంది పిచ్చితల్లి పోవాలని రాసిపెట్టి ఉంటే ఎవరూ ఆపలేరు అని వేదాంతం చెప్తున్నారు మా అబ్బాయికి ఏం అర్థం కాక బిక్కుబిక్కుమంటూ చూస్తున్నాడు ఆ సువనపిండి పంపించిన కూర పులుసు కలుపుకుని అన్నం తిన్నాక మా బాబును పడుకోబెట్టి వాలు కుర్చీలో నాన్న కూర్చుంటే నేను నేల మీద కూర్చుని ఆయన ఊళ్ళో తలపెట్టుకున్నా ఇదెప్పటినుంచో నాకు అలవాటు అవునాన్న అస్యేమైంది బస్సు లోయలో పడిపోయిందా నెమ్మదిగా అడిగాను అవునమ్మా నాతో పాటు ఓ ఇరవై మంది ఉన్నారు ఆ బస్సులో హరిద్వార్లో బాగానే మొదలైంది కానీ మధ్యలోని ఈ ప్రమాదం లోయలో పడ్డ మాకు ఏమర్థం కాలేదు కొంతమంది ఆ దెబ్బలకి అక్కడే ప్రాణం విడిచారు నా పరిస్థితి అదేననిపించి ఆశలన్నీ వదిలేసుకున్నా సరిగ్గా అప్పుడే ఒక చేయి నాకు ఆసన ఇచ్చి లాగింది తర్వాత ఏమైందో తెలీదు కళ్ళు చూస్తే హాస్పిటల్లో ఉన్నా మాతో పాటు వచ్చిన ఒక అబ్బాయి నన్ను కాపాడాడు అని ఎవరో చెప్పారు కాని కృతజ్ఞతలు చెప్పుకోవడానికి అతని గురించి ఏం తెలియదు స్పృహ తప్పే ముందు అతని చేతిమీద చూసిన శివుడి పచ్చబొట్టు తప్ప ఆ శివుడి నన్ను కాపాడాడు అని ఆ క్షణం నాకు తోచింది అంటూ ఆయన అనుభవం చెప్తూ ఉంటే ఒళ్ళు గగురు పొడిచింది నాన్న అంత పెద్ద ప్రమాదాన్ని తప్పించుకుని రావడం నిజంగా దేవుడి వరం ఆ శివుడికి శతకోటి ప్రణామాలు చేసుకున్నా ఆ రోజు ఉండి మన్నాడు సాయంత్రం బస్ ఎక్కి ఇంటికి తిరిగి వచ్చేశాను మళ్లీ యథావిధిగా పనులన్నీ అయిపోతున్నాయి ఈ హడావిడిలో నాన్నకి ఫోన్ చేయడం కూడా కుదరట్లేదు రెండు నెలలు పోయాక ఒకరోజు నాన్న ఫోన్ చేశారు అమ్మలు ఒకసారి ఇంటికి వస్తావా ఈ ఆదివారం కొంచెం మాట్లాడాలి అన్నారు నాన్ను ఊరికే రమ్మనరు పైగా కాస్త ఉదాసీనంగా వినపడింది ఆయనమాట వస్తాను అని చెప్పి పెట్టేశాను ఈసారైనా నాన్నని పలకరించడానికి రమ్మని ఆయన్ని అడిగాను వారమంతా కష్టపడితే దొరికేదే ఒక్క ఆదివారం ఈరోజు కూడా ఇలా ఊరు తిరగలేను వెళ్ళిరా అని చెప్పేశారు అవును ఫ్రెండ్స్ తో తిరగడానికి ఎక్కడి నుండైనా ఓపిక వచ్చేస్తుంది ఓ ముసలాయన్ని చూడాలంటే ఆ శక్తి ఎవరిస్తారు పాపం అడగడం బేస్ట్ అనుకుని నేనే బయలుదేరి వెళ్లాను కాస్త ఈసారి ఇల్లు నాన్నకళ్ళు కాస్త ప్రకాశవంతంగా కనిపిస్తున్నాయి నాన్నే కాకుండా మరో అబ్బాయి కూడా ఉన్నాడు పాతికేళ్లు ఉంటాయి ఎవరన్నా అడక్కముందే నాన్న చెప్పేశారు అమ్మలు నేను చెప్పలేదా ను నన్ను ప్రమాదం రుటి కాపాడాడు అని అది ఈ అబ్బాయే మొన్న చెకప్ కోసం సిటీకి వెళ్తే హాస్పిటల్లో కనిపించాడు తనే గుర్తుపట్టి చెప్పాడు సంగతి ఆ చేతిమీద పచ్చబొడు చూసి మళ్ళీ ఆ శివుడే మా కలిపాడు అనిపించింది నాన్న కళ్ళలో వెలుగు నేను ఆ అబ్బాయిని పలకరించాను పేరు శివరామట బాగా పేద కుటుంబం చదువుకున్నా సరైన పని దొరక్క ఓ ముసలాయనికి కేర్ టేకర్గా ఉంటున్నాడు ఆయనతో పాటు కేదార్నాథ్ వెళ్ళినప్పుడే నాన్నని కాపాడాడు పాపం ఆ ముసలాయన్ని చనిపోయారట ఇంకా అక్కడ కూడా పనిలేకపోయింది నేను అతడిని గమనిస్తున్నా ఆ కళ్లలో నిజాయితీ బాధ్యతలు భవిష్యత్తు గురించిన భయం కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి ఊరులో ఉన్న తల్లికి చెల్లికి నెలనెలా డబ్బులెలా పంపాలో అన్న దిగులేమో అనిపించింది ఇదిలా ఉండగా నాన్న ఆ రాత్రి తన నిర్ణయం నాతో చెప్పారు అమ్మలు ఇంటిని అమ్మేయాలి అనుకుంటున్నా ఆ వార్త ఒక పిడుగులా నా చెవిన పడింది ఏంటి నాన్న మీరంటున్నది ఇల్లు అమ్మేస్తారా ఇప్పుడంత కష్టం ఏమొచ్చింది నెలలా పెన్షన్ వస్తూనే ఉంది కదా తెలియకుండానే నా నోటి నుండి ఆ మాటలు వచ్చేశాయి నా కోసం కాదమ్మా శివరాం కోసం ఇవాళ నేను ఇలా కూర్చుని మాట్లాడుతున్నానంటే దానికి కారణం అతనిగా అతని పరిస్థితి ఏం బాగాలేదు ఇల్లు అమ్మేసి వచ్చిన డబ్బు తనకిస్తే ఏదో చిన్న వ్యాపారం పెట్టుకుంటాడు అతని కుటుంబము బాగుంటుంది నాన్న ఆయన ఆలోచన చెప్పారు నేనేం మాట్లాడలేకపోయాను ఇంటికి వచ్చా కూడా అదే ఆలోచించాను వారికి చెప్తే అంతెత్తులు లేచారు మా అత్తగారి సంగతి సరే సరే మీ నాన్నకేమైనా పిచ్చా ఎవరో మొహం తెలియని వాడి కోసం ఇల్లు అమ్మేస్తారా అంతగా కావాలంటే ఎంతో కొంత డబ్బు ఇవ్వాలి కాని అన్నారు మా అత్తగారు కోపంగా మీ నాన్న పోతే తలకొరివి పెట్టేది అల్లుడుగా నేను వాడెవడో కాదు అది గుర్తుపెట్టుకుని పెట్టుకుని మీ నాన్నని విసురుగా అనేసి వెళ్ళిపోయారు ఆయన అసలు ఈ మనుషులు ఎంత స్వార్థంగా మాట్లాడుతున్నారు చచ్చిపోయాక చేయాల్సిన కర్మకాండ కోసం ఇతను చెప్పేది మా నాన్న జీవితాంతం వినాలా మా నాన్న స్వాధ్యతాన్ని ఎలా ఖర్చు పెట్టుకోవాలన్నది మా అత్తగారి శాసించడమా ఇదెక్కడి నాయం నాన్న అంత ప్రమాదం తెచ్చి బయటపడితే కనీసం చూడటాన్ని కూడా సుంఖత చూపని వెళ్ళు మా నాన్న ఆస్తి మీద మటుకు హక్కు చూపిస్తున్నారు ఈ విషయంలో నాన్నతో నేను మా వాళ్ల అభిప్రాయాలు చెప్పదలుచుకోలేదు ఆ ఇల్లు ఆయన స్వాధ్యతం ఆయన ఎలాగైనా ఖర్చు పెట్టుకోవచ్చు ఖర్చు పెట్టుకోవచ్చు ఇదే నా అభిప్రాయం కొద్ది రోజుల్లోనే నాన్న అనుకున్నట్టుగానే ఆ ఇంటిని మంచి ధరకే అమ్మేశారు అందులో సగం శివరాం వ్యాపారానికి పెట్టుబడిగా ఇచ్చారు మిగిలినది మా బాబు పేరును ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు ఆ బ్యాంకు ఖాతాలు ఇవ్వడానికి మా ఇంటికి వచ్చినప్పుడు మా వాళ్ళు ముభావంగా మాట్లాడటం ఆయన దృష్టిని దాటుకోలేదు ఇంతా చేసిన నాన్న ఆయనకంటూ ఏం ఉంచుకోలేదు ఆ పెన్షన్ డబ్బులతో పెన్షన్ డబ్బులతోనే ఓల్డేజ్ హోమ్లో చేరిపోయారు నాకు నాన్నని దగ్గరుండి చూసుకోవాలి అనిపించినా అటు నాన్న కానీ ఇటు మా వాళ్ళు కానీ అందుకు ఒప్పుకోలేదు కానీ తరచూ నేను నాన్నను చూడటానికి బాబును తీసుకుని వెళ్తుండేదాన్ని తనకక్కడ ఏ లోటు లేదని నాతో చెప్పడం ఇప్పటికీ గుర్తే అదే వాళ్ళు ఎందరితోనూ ఆయన ఆప్యాయంగా కలిసిపోయి నవ్వుతూ ఉండడం నాకు నాకూ ఎంతో సంతోషాన్నిచ్చింది శివరాం గురించి మటుకు లీలగా కానీ చెప్పడం నాకు గుర్తులేదు ఐదేళ్ల తర్వాత ఒకరోజు నేను ఆఫీసులో పనిచేసుకుంటుండగా ఫోన్ వచ్చింది మధ్యాహ్నం భోజనం అయ్యాక నడుమవలసిన నాన్న నిద్రలోనే పోయారని వెంటనే అక్కడికి వెళ్లాం నాన్న చివరి క్షణం వరకు తృప్తిగా బ్రతికి ఏ అనారోగ్యం లేకుండా కన్నుమూయడం నాకు కాస్త మనశ్శాంతిని ఇచ్చింది మావారు కూడా మొండి చేయకుండా పాదసంగతులు మరిచి కర్మకాండలన్నీ జరిపించారు ఇంత జరిగినా ఆ శివరాంజాడ లేదు అతి మంచుతనం ఇంత చెడ్డదా ఇంట్లో వాళ్ళని కూడా కాదని ఆ అబ్బాయిని నమ్మి అంత డబ్బిస్తే కనీసం చూడటానికైనా రాలేదని అతడిని తిట్టుకున్నా కాలం గిర్రున తిరిగింది మా అబ్బాయి చదువు పూర్తయి క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగం వచ్చినా అది కాదని ఉన్న డబ్బు పెట్టి అప్పు తెచ్చి ఫ్రెండ్తో కలిసి ఒక స్టార్టప్ పెట్టాడు ఒక్కడే అబ్బాయి కావడంతో మేం కూడా కాదనలేకపోయాం ఏదో చేయాలని ఆరాటమే కానీ మా వాడికి ఓపిక ఉండదు బద్ధకం ఎక్కువ అందుకే ఏడాదికే ఆ ఫ్రెండ్ చేసి ఉన్న వ్యాపారాన్ని మోయించేశాడు ఆ అప్పులు ఊబిలో నుంచి బయటపడటానికి బయటికి రావడానికి వాడు ఒక ఉద్యోగంలో చేరాడు ఎంత చూసినా అప్పులు తెచ్చటం తలకి మించిన భారమే కూర్చుంది ఆ రోజు ఆదివారం అందరం ఇంట్లోనే ఉన్నాం అప్పుడే మా ఇంటికి ఒకతను వచ్చాడు సాత్వికమైన ఆ రూపం ఎక్కడో చూసినట్లే అనిపించింది అతను అనుమతి అడిగి లోపలికి వచ్చాడు నమస్తే అండి నా పేరు శివరాం ఇరవై ఏళ్ల క్రితం మీ నాన్నగారు నా వ్యాపారానికి ధన సహాయం చేశారు అని చెప్పడంతో జ్ఞాపకం వచ్చింది నాన్న చనిపోయినప్పుడు రాలేదన్న విషయమూ గుర్తుంది అయినా మర్యాద కొద్దీ కూర్చుని మాట్లాడాను నన్ను ముందుగా మీరు క్షమించాలి ఈ ఒక్కసారిగా ఒక్కసారి కూడా మీకు కనిపించకుండా హఠాత్తుగా ఈరోజు వచ్చినందుకు మీ నాన్నగారిచ్చిన డబ్బుతో నేను కుటుంబాన్ని తీసుకుని రాజస్థాన్ వెళ్ళిపోయాను అక్కడే ఒక చిన్న హోటల్ పెట్టి బాగా నడిపించాను మూడేళ్ల తర్వాత బాగా లాభాలు ఉన్న టైంలో అది అమ్మేసి యూరోప్ వలస వెళ్ళిపోయాం అది అక్కడ దినదినాభివృద్ధి చెందుతూ మా వ్యాప మా వ్యాపారం పోయిన ఏడాదికి లాభాల్లో వంద కోట్ల మార్కును అందుకుంది అది ఎంతో పెద్ద విజయం అంతా మీ నాన్నగారి చలబే మా హోటల్స్ అన్నిటికీ ఆయన పేరే పెట్టుకున్నాం ఇంత మేలు చేసిన వ్యక్తి చనిపోయినప్పుడు రాకపోవడానికి కారణం ఆయన తీసుకున్న మాటే నాకు డబ్బులిచ్చి పంపేసినప్పుడు ఆయన నాతో అన్నారు మళ్ళీ ఎప్పుడూ తిరిగి మా జీవితాల్లోకి రావద్దు బాబూ నువ్వు ఎదిగాక ఎప్పుడైనా వచ్చి కనిపించినా నువ్వు సంపాదించే దానిమీద మా వాళ్లు ఆశపడే అవకాశం ఉంది ప్రాణాలకు పెట్టిన భిక్షకు బదులుగా నా వంతు సాయం నేను చేశాను మళ్ళీ దాని నుండి వచ్చే ఫలాన్ని నేను కానీ నా బిడ్డ కానీ అందుకోవడానికి అర్హతలేదు నువ్వు బాగుంటే అంతే చాలు అని అది ఎంతో కఠినమైన నిర్ణయమైనా ఆయన పట్టుదల మేరకు సరేనన్నా అందుకే ఇన్నాళ్లు మీ దరిదాపుల్లో కూడా రాలేదు అయినా మీరు ఎలా ఉన్నారని నిత్యం బాకబు చేస్తూనే ఉన్నాను ఈ మధ్య నాకు తెలిసింది మీ అబ్బాయి పెట్టిన వ్యాపారం నష్టాల్లోకి వెళ్ళి అప్పుల్లో ఉన్నారని ఇప్పుడు కూడా మీకు సాయం చేయడానికి ముందుకు రాకపోతే నమ్మక ద్రోహమే అవుతుంది నేను పెంచి పోషించిన ఈ వ్యాపార వృక్షంలో సగభాగాన్ని నేనికి బీజం వేసిన మీ నాన్నగారి వారసురాలిగా మీకు ఇవ్వాలని నిర్ణయించుకున్నా అని చెప్పడం పూర్తి చేశాడు మా వారి కళ్ళలో ఆశ్చర్యం మా అబ్బాయి మొహల్లో ఆశ స్పష్టంగా కనిపించాయి నేను అంటే చాలు అతని ఇదంతా నా పేరుని రాస్తాడు కానీ అలా దానికి ఒప్పుకుంటే ఇక ఒప్పుకుంటే ఇక నేను నాన్న కూతురిని ఎందుకు అవుతాను మీ ఉదార స్వభావానికి కృతజ్ఞురాల్ని కానీ మీ ఈ ఆస్తులు వాటా తీసుకోవడానికి నేను సిద్ధంగా లేను నా నోటు నుండి యాధాలాపంగా వచ్చిన ఆ మాటలకి మా వాళ్లతో పాటు శివరాం కూడా ఆశ్చర్యపోయాడు మా నాన్నగారు ఏదైతే జరగకూడదని మిమ్మల్ని మాకు దూరం ఉంచానో కూడా నేను ఈ డబ్బికి ఆశపడితే ఆయన సాయాన్ని మంచితనాన్ని హీనం చేసినట్టే అందుకే దయచేసి మీరు ఈ ప్రతిపాదనను వెనక్కి తీసుకోండి ఇదే నా స్థానంలో మరొకరు ఉంటే ఏం చేసేవారో నాకు తెలియదు నాన్న నేర్పిన విలువల ఆధారంగానే నేను ఈ నిర్ణయం తీసుకున్నా మావారు అబ్బాయి అంతగానో చెప్పి చూశారు కానీ నేను నా నిర్ణయం మార్చుకోలేదు ఇందులో నా స్వార్థం కూడా ఉంది ఇన్నాళ్ళు లేని డబ్బు ఒక్కసారిగా వస్తే బాధ్యత తెలియకుండా మావాడు చెడు సావాసాలకి బాధ కావచ్చు మరింత నిర్లక్ష్యంగా తయారవ్వచ్చు వాడికి జీవితం అంటే ఏంటో తెలియాలి డబ్బు విలువ తెలియాలి ఊరికే వచ్చేదానికి కష్టపడి సంపాదించేదానికి తేడా తెలియాలి అవేవీ తెలుసుకోకుండా జీవితం అంటే అర్థం కాకుండా ఎంత డబ్బు వచ్చినా అది బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది కాని నాకు సాయం చేయకుండా శివరాం వెళ్ళను అన్నాడు నేను దీర్ఘంగా నిట్టూర్చి మా అబ్బాయికి మీరు సంపాదించిన డబ్బు ఇవ్వకండి దాన్ని సంపాదించే క్రమంలో మీరు నేర్చుకున్న పాఠాలని ఇవ్వండి మీలా ఎంత ఎదిగినా మూలాలు మర్చిపోని విలువల్ని నేర్పండి అదే మీరు మాకు ప్రతిగా చేసే ఉపకారమని మా అబ్బాయిని అతడి చేతుల్లో పెట్టారు ఈసారి మా కళ్ళు గర్వంతో మెరిశాయి పెళ్లైన ఇన్నాళ్లలో అదే ఆయన నన్ను అంత అపురూపంగా చూడటం మనుషుల్లో నాన్న లాంటి గొప్పవాళ్ళు ఆ గొప్పతనాన్ని గుర్తుంచుకునే శివరాం లాంటి వాళ్ళు ఉన్నంతకాలం మానవత్వం తప్పక నిలిచి ఉంటుంది విన్నారుగా ఈ నిర్ణయం అనే సాయి గౌతమ్ గారి మంచి కథను వచ్చేవారు ఇటువంటిదే మరో ఆయన మిచ్చిన లాంటి కథతో మీ ముందు ఉంటాను అంతవరకు సెలవు నమస్కారం